హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్, చూస్తుండగానే కక్కిరాయి పిల్లలలో ఒకటి తెల్లది ఉంది. దాన్ని చూస్తుండగానే తీసుకెళ్ళిపోయింది పిల్లి. దెబ్బతోటి మళ్ళీ ఇలా బోన్లో బంధించేయాల్సి వచ్చింది. ఏమాత్రం చిన్న అవకాశం ఇచ్చినా అవి మాత్రం వదలట్లేదు. డిసీజుల నుంచి ఏదో రకంగా తప్పించి పెద్ద చేశానురా అని అనుకునే లోపులు చూడండి మళ్ళీ ఇలాగా వెళ్తే మనం పెద్ద చేయడం చాలా కష్టం. చూడండి, ఈ గంపలో కొన్ని, ఈ గంపలో కొన్ని, దీంట్లోనే మన కక్కిరాయి పిల్లలు ఉన్నాయి. దాంట్లో వైట్ పిల్ల ఒకటి మిస్ అయిపోయింది, మీరు గమనించవచ్చు. వీటిని ఒక స్టేజ్ వరకు బాగానే కాపాడాను. ఇంక ఇక్కడి నుంచి పెరిగిన నీళ్ళే అని చెప్పేసి రిలాక్స్ అయిపోయి జస్ట్ చిన్న పని మీద బయటికి వెళ్ళాను. వచ్చే లోపలే చూస్తుండగానే ఇలా జరిగిపోయింది. దెబ్బతోటి మా కర్రోడు పిల్లల్ని కూడా ఇంకా తీయలేదు, బోన్లోనే ఉంచేసాను. ఎందుకంటే దానికి ఎక్కువ పిల్లలు ఉన్నాయి, కంట్రోల్ చేయడం కష్టమైపోద్దని. ఎరా కర్రోడు నేర్పించాడు నీకు బోర్ ఎట్టగలని. చూడండి ఎలా వేసేస్తున్నాడు ఇక్కడ కూర్చొని బోరు. వీడు కొడితే మామూలుగా ఉండదన్నమాట, గాల్లోకి లేపుతున్నాడు చిన్నపిల్లలన్నింటినీ, మెయిన్ మా ఎర్రోడు పిల్లల్ని. దీని దెబ్బకి అన్నీ అయిపోతున్నాయి. ఏదో రకంగా వీటిని ఇంత పెద్ద చేశాను అబ్బా డిసీజులు వైరస్ల నుంచి. కానీ మిగతా శత్రువుల దాడి ఉన్నాయి కదా, వాటి నుంచి జాగ్రత్త చేయలేకపోతున్నాను. వీటిని ఒక స్టేజ్ వరకు మనం బంధించే స్పీడ్ ఇచ్చినా కానీ మిగతా టైంలో కంపల్సరీ బయటకైతే రిలీజ్ చేయాలి. ఆ టైంలో కంపల్సరీ ఎవరో ఒకరు కాపలా ఉండాలి. అలా బయటికి రిలీజ్ చేయటం వల్లే పిల్లలు అయితే అలా మిస్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఎక్కువ శాతం ఉన్నప్పుడు ఏమాత్రం కొద్దిగా ఆదమర్చి ఉంటే ఎటు నుంచి వస్తుందో తెలియదు, తీసుకెళ్ళిపోతుంది. వీటికైతే ఇంకా సెక్యూరిటీ పెంచాలని అనిపిస్తుంది. త్వరలో 2 గాబులు అయితే తీసుకుంటాను. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాటిని బంధించేసి వెళ్ళాలి, లేకపోతే ఇలాగ మిస్ అయిపోయినప్పుడల్లా బాధపడాల్సి వస్తుంది. బంగారంలా పెరిగిన పిల్ల తెల్లగా ఉంది. ఇప్పుడు మీకు కనిపించే ఈ పిల్లే అనమాట మిస్ అయిపోయింది మనకి. యాక్టివ్గా తయారైపోయింది, ఆల్మోస్ట్ ఇమ్యూనిటీ కూడా వచ్చేసింది. ఈవినింగ్ ఒక 1 hour 1.5 hour ప్రతిరోజు రిలీజ్ చేస్తూ ఉంటాను బయటికి. బట్ అది 1 వీక్ వరకు 2 వీక్స్ వరకు చూసుకుంటాను అలాగా. తర్వాత కంపల్సరీ పూర్తిగా మనం బయటికి రిలీజ్ చేసేయాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఫీడ్తో పాటు బయట సహజంగా దొరికే పురుగులను కూడా అవి తింటూ ఉంటాయి. అవి తింటేనే వాటికి ఆరోగ్యం, స్పీడ్గా గ్రోత్ కూడా ఉంటుంది. మా ఎర్రోడు చూడండి, సింగిల్ పిల్లని వేసుకొని శుభ్రంగా పెంచాడు ఇప్పుడు దాకా. ఒకటే పిల్ల కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు దీంతో. కానీ మిగతా వదిలేసిన గుడ్లు ఉన్నాయి కదా, అది నేను బయటికి తీపిచ్చాను కాబట్టి ఆ 6 పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. దాంట్లో తెల్ల పిల్ల ఒకటి మిస్ అయిపోయింది. ప్రజెంట్ ఎర్రోడి నేను పెంచే పిల్లలు 5 ఉన్నాయి. కక్కరాయి కూడా 5 ఉండాల్సింది 4 ఉన్నాయి ఇప్పుడు. మా షేర్ ఖాన్ కూడా తీసే టైం అయింది. ఎందుకంటే ముందు పిల్లల్ని రిలీజ్ చేస్తాను. అవి ఓ అరుస్తూ ఉన్నాయి అనమాట 6 గంటలు అయితేసరికి. మా ఓడు చూడండి వీరుల్లాగా ఎలా వస్తున్నాడో పెట్టలను దొక్కేద్దామని. ఎందుకంటే ఎర్రోని ముందు రిలీజ్ చేశాను వాళ్ళ. ఇవి రెడీగానే ఉన్నాయి ప్రజెంట్. నేనే ఇంకా వాటికి అవకాశం ఇవ్వట్లేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నాయి కాబట్టి. ఆల్మోస్ట్ అవి 3 మంత్స్ దగ్గరకు వచ్చినాయి అంటే పిల్లల్ని వదిలేసి గుడ్లు స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ మాత్రం మన కక్కిరాయి గాడికి మన బొడ్డోడును నెమల్ని పట్టేస్తాను. అలాగే మన షేర్ కాడికి మిగతా ఉన్నాయి కదా, ఎర్రది, నల్లది, తెల్లది, ఈ మూడు షేర్ ఖాన్కి వదిలేస్తాను. ఎందుకంటే వీటిలో కొన్ని కలర్స్ అయితే చేంజ్ వస్తున్నాయి. నల్లదానికి ఇప్పటికి బ్లాక్ ఒక్కటి కూడా రాలేదు, అదే విచిత్రంగా అనిపించింది నాకు. మొత్తానికి కర్రోడు మోసం చేశాడు. వీళ్ళంటి పిల్లలు ఒక 2-3 అట్లీస్ట్ ఒక 4 అలా వస్తాయి అనుకున్నాను నేను. వీటిని జాగ్రత్తగా పెద్ద చేసిన తర్వాత చెక్ చేయాలి అసలు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అసలు ఎట్లాంటి పిల్లలు వచ్చినాయి అనేది. పొద్దున్నే వీటికి నేను తయారు చేసిన ఫీడ్ ఇచ్చేసి జస్ట్ 1 అవర్ నేను చూసుకొని తర్వాత మళ్ళీ బోన్లో వేసేస్తాను. పిల్లలు మాత్రం బోన్లో ఉండి ఉండి అలవాటు పడిపోయి నా వెనకాలే రావటం మొదలెట్టేసినాయి. పాపం అప్పటికి తల్లి చెప్తా ఉంటుంది వద్దు వద్దని, అవి మాత్రం అలవాటు పడిపోయి వచ్చేస్తూ ఉంటాయి నా వెనకాలే. దీంట్లో ఒక పిల్ల ఉంది జగత్కిల్లాడి, అన్నీ నా చేతికి దొరుకుతాయి, బోన్లో వేసేస్తాను. అది మాత్రం బోన్ చుట్టూ తిప్పిస్తూ ఉంటుంది నన్ను ఎప్పుడు. అడుగుండి పక్కన చెంగు చెంగుమని ఎగురుతున్నాడు కదా ఆడే యమా స్పీడ్ ఆడికి. ప్రజెంట్ మన కర్రోడు దగ్గర అయితే 11 పిల్లలు ఉన్నాయి. అన్నీ ఆరోగ్యంగా సురక్షితంగానే ఉన్నాయి. బయటికి రిలీజ్ చేశాను కదా, ఇంకా పురుగుల కోసం వేటాడుతున్నాయి అనమాట. ఆల్రెడీ తల్లి కెలికి కెలికి పెట్టింది, అయినా దీనికి సరిపోనట్లేదు. దగ్గరికి వచ్చి ఉండి ఎలా తింటుందో. ఏదేమైనా ఈ పిల్లల్ని పెంచి ఒక 2-3 మంత్స్ కాపాడాలంటే అది పెద్ద పరీక్ష అనమాట. ఈ 3 నెలలు జాగ్రత్తగా ఎటువంటి డిసీజుల బారిన పడకుండా, ఎటువంటి శత్రువులకి దొరకకుండా పెంచిన వాళ్ళు మాత్రమే ఎక్కువ పిల్లల్ని పోగేసుకుంటారు. స్టార్టింగ్ మొత్తం మన 33 వరకు ఉన్న చిక్స్ నెమ్మదిగా ఒక్కోటి ఒక్కోటి అయితే డౌన్ అవుతున్నాయి. చూడాలి ఎన్ని మిగులుతాయి అనేది. మా జుమాంజీ గాడు వీడు ఒక్కడి వల్లే కొద్దిగా హ్యాపీగా ఉన్నాను కర్రోడికి పుట్టిన పిల్లల్లో. ఎందుకంటే కనీసం వీడైనా కొద్దిగా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చాడని. అంటే బ్లాక్ పుట్టలేదు వైట్ పుట్టలేదు అని చెప్పి రెండు కలిపి పుట్టేసినట్టుంది ఇది. ఇక్కడ నుంచి వీటికి ఇమ్యూనిటీ లెవెల్స్ కోసం కొద్దిగా ఎగ్ అనేది బాయిల్డ్ ఎగ్లు ఇస్తూ ఉంటాను. పెరిగే క్రమంలో మనం పెంచే పని అయితే కంపల్సరీ ఫీడ్ అనేది చేంజ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఫామ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను ఎప్పటిలాగే. అలాగే ఫుల్గా వాటర్ అది కొట్టేశాను. ఇన్ని పిల్లలు చూసేసరికి శత్రువులకు బాగా ఆరాటంగా ఉంది, రెడీగా కాసుకొని కూర్చున్నాయి. ఒకప్పుడు నైట్ పట్టుకెళ్ళి చాలా జాగ్రత్తలతో ఇలా బంధించేశాను. ఇప్పుడు పట్టపగలే వచ్చేస్తున్నాయి అనమాట. అవి కూడా 2-3 వీక్స్ ఏం చేయలేకపోయినాయి పాపం. వీటిని చాలా జాగ్రత్తగా కాపాడాను కాబట్టి ఇప్పుడిప్పుడే బయటికి రిలీజ్ చేస్తున్నాను కదా, ఒక్కసారికి అన్ని పిల్లలు అరుపులు చూసి వచ్చేస్తున్నాయి ఎక్కడి నుంచో. శత్రువుల నుంచి కంటే కూడా ముందు మా బుడ్డోడి నుంచి కాపాడాల్సి వస్తుంది. ఎర్రోడు పిల్లల్ని గాల్లోకి లేపి కొడుతున్నాడు. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు నేను ఫీడ్ విషయంలో అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. అవి పెరిగే క్రమంలో వాటికి నేను ఇచ్చే ఫీడ్ని ఒక మోతాదులో గ్రైండింగ్ చేసుకుంటూ ఒక లెవెల్స్ ప్రకారం పెడుతూ ఉంటాను. ఎర్రోడికి తెల్లోడికి అస్సలు పడదనమాట. కొద్దిగలో డిషం డిషం అయ్యేది రెండిట్లకి.
నేను కానీ స్పీడ్గా రియాక్ట్ అవ్వకుండా ఉంటే వాడి దెబ్బలాట మామూలుగా ఉండదు.
దగ్గరే ఉన్నాను కాబట్టి ఆ టైంలో జాగ్రత్త పడ్డాను. పవర్ఫుల్ లోడు ఎర్రోడు కాబట్టి ముందు వాడిని అయితే బంధించేస్తాను. ఎందుకంటే వాడికి ఉంది ఒకటే పిల్ల, వీడికి ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీడిని కాసేపు తిప్పేసి ఫుల్ ఫీడ్ తీసుకున్న తర్వాత ఎర్రోడిని రిలీజ్ చేసేసి తెల్లోడిని మళ్ళీ బోనికి పరిమితం చేస్తాను. తెల్లోడి పిల్లలు అయితే అసలు చెక్కట్లేదు, చెంగు చెంగుమని ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ముందు బయటికి వెళ్ళిపోతాయి అనమాట, రెడీగా ఉంటున్నాయి బయటేమో. ఆల్రెడీ ఓ పిల్ల కొద్దిగా తప్పించుకుంది. ఆ టైంలో తల్లి యాక్టివ్గా ఉండబట్టి సరిపోయింది, లేకపోతే మిస్ అయిపోయేవాళ్ళం. ఉన్నట్లు మా తెల్లోడి పిల్లలు కొద్దిగా స్పీడ్గా పెరుగుతున్నాయి. సేమ్ లాస్ట్ టైం మన దగ్గర ఉన్న టిల్లు పిల్లలు ఉన్నాయి కదా, అలాగే పెరుగుతున్నాయి అనమాట ఇవి కూడా.
బట్ పెద్ద అయిన తర్వాత చూడాలి దేనికి ఎటువంటి పిల్లలు వస్తున్నాయి, ఎంత సైజులు వస్తున్నాయి అనేది. మా తెల్లోడికైతే సేమ్ వాళ్ళంటి కలర్స్ అయితే పడ్డాయి ఎక్కువ. కానీ మా షేర్ ఖాన్లు వచ్చారా లేరా అనేది కొద్దిగా డౌట్గా ఉంది. మా ఎర్రోడి పిల్లలు అయితే ఉన్నాయి, ఎందుకంటే దాంట్లో వైట్లు ఉన్నాయి కాబట్టి. అలాగే ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మా కర్రోడికి మా నెమల పిల్లలు అయితే వచ్చినాయి. నేను లేని టైం చూసి మా నెమలగాడు కర్రోడి మీద కన్నేసాడేమో. ఈ తెల్లోడి దెబ్బకి ఆ ఎర్రోడు నేను ఆ కర్రోడు నేను అలా బోన్లో పెట్టాల్సి వచ్చింది పిల్లలతో. ఎందుకంటే ఏమాత్రం ఎదురు పడితే అసలు ఆగడనమాట, దూకుడే దూకుడు. కక్కిరాయి పిల్ల కూడా మిస్ అయిపోవడానికి మెయిన్ రీజను బయటికి వెళ్ళిపోతున్నాయి అనమాట కాంపౌండ్ దాటి. మా వాడు చూడండి నెమల పెంచం ఇప్పినట్టు ఇప్పుతున్నాడు ఏంటో ఈ మధ్యన. త్వరలో వీటికి మంచి సేఫ్టీ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే ఉన్న పిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టం అయిపోద్ది. ఎందుకంటే అసలు ఇంతవరకు పెంచడం అనేది చాలా కష్టం అనమాట. రకరకాల డిసీజులు వచ్చి చనిపోతూ ఉంటాయి చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు కొత్త కొత్తగా ఇంకా వస్తున్నాయి అనమాట వెరైటీగా. చూడండి మా వాళ్ళకి రెక్కలు వచ్చినాయి కదా, అలా చెంగు చెంగుమని ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీటికి ఉన్న ఈ స్పీడే నాకు కోపం ఉంచింది, ఎందుకంటే నేను తలుపులు తీయడంతోనే పరిగెత్తుకొని బయటికి వెళ్ళిపోతున్నాయి ముందు. వీటి కోసమని కాపలాగా ముందు బయట ఒకరు ఉండాలన్నమాట, లేకపోతే ఏమాత్రం బయట రెడీగా ఉందంటే శత్రువు అంతే సంగతులు. అన్యాయంగా కకరాయి పిల్లలు రెండు అయితే మిస్ అయిపోయినాయి. ఉన్న వాటినైనా జాగ్రత్త చేసుకోవాలి ఇక్కడి నుంచి. ఇదే ఫ్రెండ్స్ టోటల్గా మా హ్యాపీ హ్యాపీ ఫామ్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.